Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళైతే మీకు ఒక మంచి DTCP లేఅవుట్లో 522 గజాల సౌత్ ఈస్ట్ కార్నర్ ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా దగ్గర దగ్గర ఒక 2000 ఎకరాల్లో పెద్ద SEZ అనమాట. ఎటువంటి పొల్యూషను లేకుండా మంచి గ్రీన్ ఇండస్ట్రియల్ పార్కు. మీరు కంపెనీలు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. దగ్గర దగ్గర ఒక 100-150 కంపెనీలు, 1,00,000 మంది ఎంప్లాయ్మెంట్ ఉంది ఇక్కడ. అయితే మనం ఉన్న ఈ వెంచర్ ఏదైతే మీకు కనబడుతుందో ఇది మొత్తం కూడా ఒక ఓల్డ్ లేఅవుట్ అనమాట. సో చుట్టుపక్కల చూడండి, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మన వెంచర్లో కన్స్ట్రక్షన్లు కూడా జరుగుతున్నాయి. మన వెంచర్కి ఆపోజిట్లో ఒక విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. అయితే అక్కడ రోడ్డు మీద మీరు వెహికల్స్ వెళ్ళేది కూడా అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. సో ఇక్కడ నుంచి వెంచర్ ఎంట్రన్స్ నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. అలానే ఈ మొత్తం కూడా SEZ, దీంట్లో ఒక 100 ఎకరాల్లో యూనివర్సిటీ కూడా ఉంది. సో ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లలో జడ్చర్ల వెళ్ళిపోవచ్చు. అలానే ఒక 45 మినిట్స్లో శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి కూడా రీచ్ అయిపోవచ్చు. అయితే మీరు ఇది చూడండి, ఇక్కడ ఇది మొత్తం కూడా 40 ఫీట్ల రోడ్డు ఫ్రెండ్, క్లియర్గా ఇది 40 ఫీట్ రోడ్డు. మనకి ఇక్కడ సౌత్ సైడ్ 40 ఫీట్ రోడ్ వస్తుంది. సో అలానే ఈస్ట్ సైడ్ వచ్చేసి మనకు 33 ఫీట్ల రోడ్ వస్తుంది. సో ఇక్కడ మనకేంటంటే కరెంట్ కానీ, డ్రైనేజ్ మ్యాన్ హోల్ కానీ, పార్క్ కానీ, డాంబర్ రోడ్స్ కానీ అన్నీ అందుబాటులో ఉన్నాయి. సో ప్లాట్ అయితే ఇదే ఉంది, ఇదే ఫ్రెండ్స్. మనకి ఇక్కడ రోడ్డు ఫేసింగ్ వచ్చేసి 94 ఉంటుంది ఈస్ట్ సైడు. అలానే ఇలా పొడవుగానే చూసుకుంటే 50 ఉంటుంది. ఇది రెండు ప్లాట్ల కింద ఉన్నాయి, 261 గజం, 261 గజం, రెండు ప్లాట్లు కలుపుకొని ఉంది. మొత్తం 522 గజాల south east corner plot. Excellent ఉంది ఫ్రెండ్స్. మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ వీడియో చూసిన వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.